కాకినాడ రూరల్ కరప మండలం పలు గ్రామాల్లో షష్టి మహోత్సవాలు, ముఖ్యంగా గొర్రెపూడి గ్రామంలో అంబరానంటాయి. ఈ కార్యక్రమానికి కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి వైసీపీ, జనసేన, టీడీపీ నాయకులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. గ్రామ వైసీపీ నాయకులు చీకాల సుబ్బారావు, అప్పలరాజు, శ్రీహరి ఆధ్వర్యంలో పలువురు నాయకులను ఘనంగా ఆహ్వానించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జనసేన కాకినాడ రూరల్ అధ్యక్షులు నానాజీ మాట్లాడుతూ రాబోయే రోజులన్నీ మంచి రోజులని, ప్రతి ఒక్కరిపై స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని ఆయన అన్నారు. అలాగే జడ్పీటీసీ యాళ్ల సుబ్బారావు, ఎంపీపీ పెంకే శ్రీ లక్ష్మి, సత్యబాబు, చింతా ఈశ్వర్రావు, సీనియర్ పాత్రికేయులు చోడిశెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కొను ఆదినారాయణ గారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి 50 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎలవెలలా కాచి కాపాడుగాక. ఎవరన్నా కమిటీ నెంబర్లో స్పీడ్గా రాసిన వాళ్ళు ఉంటే మా దగ్గరకు పంపించాలండి. ఎవరొకరు. గండి శంకర్రావు గారు 500 రూపాయలు విరాళంగా సమర్పించారు. ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎలవెలలా కాచి కాపాడుగాక. స్వామి వారికి 100 రూపాయలు విరాళంగా సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎలవెలలా కాచి కాపాడుగాక.
ఎలా వచ్చేలా ఎలా వెళ్ళిపోండి.
సార్ జడ్పీటీసీ గారు ఒకసారి చూడండి అలాగే. ఒకసారి సరే.
దేవుడికి.